సో డియర్ ఫ్రెండ్స్, మనకు టెట్ సిడిపి అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు డిఎస్సికి కనుక తీసుకున్నట్టయితే పిఐలో సైకాలజీ, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్లో కూడా సైకాలజీ, ఈ బిట్స్ ప్రాక్టీస్కు మనకు యూస్ఫుల్ అవుతుంది. సో స్టార్ట్ చేస్తున్నాం బిట్స్ ప్రాక్టీస్. సో కీ లాస్ట్కి ఇవ్వడం జరిగింది, ఆన్సర్ వెంటనే చెప్పడం జరగదు, కీ లాస్ట్కి ఇవ్వడం జరిగింది, దయచేసి చెక్ చేసుకోవచ్చు. ఒకటి ఫస్ట్ బిట్, వికాసానికి మూలం ఏంటి? ఒకటి అనువంశికత, రెండు పరిసరాలు, మూడు అనువంశికత మరియు పరిసరాలు, నాలుగు పాఠశాల. సెకండ్ బిట్, అభ్యసనాన్ని ప్రభావితం చేసే కారకాలు ఏమిటి? ఒకటి ప్రేరణ, రెండు పరిపక్వత, మూడు సంసిద్ధత, నాలుగో ఆన్సర్ ఒకటి రెండు మూడు. నెక్స్ట్ బిట్, నమూనా అభ్యసనాన్ని రూపొందించింది ఎవరు? ఒకటి బండూరా, రెండు థార్నడైక్, మూడు కోహెలర్, నాలుగు స్కిన్నర్. మూడవది, నమూనా అభ్యసనాన్ని రూపొందించింది ఎవరు? ఒకటి బండూరా, రెండు థార్నడైక్, మూడు కోహెలర్, నాలుగు స్కిన్నర్. నాలుగు, కార్యక్రమయుత అభ్యసనానికి మూలమైన అభ్యసన సిద్ధాంతం ఏంటి? కార్యక్రమయుత అభ్యసనానికి మూలమైన అభ్యసన సిద్ధాంతం ఏది? ఒకటి యత్నదోష సిద్ధాంతం, రెండు సాంప్రదాయక నిబంధనం, మూడు కార్యసాధక నిబంధనం, నాలుగు అంతర్దృష్టి అభ్యసన. ఆన్సర్స్ మళ్ళీ చూద్దాం. ఒకటి యత్నదోష సిద్ధాంతం, రెండు సాంప్రదాయక నిబంధనం, మూడు కార్యసాధక నిబంధనం, నాలుగు అంతర్దృష్టి అభ్యసన. ప్రతిభావంతుల ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉంటుంది? ప్రతిభావంతులు అంటే గిఫ్టెడ్, ప్రతిభావంతుల ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉంటుంది? First answer ninety to one twenty, second answer one thirty to one forty, third answer one forty and above పైన, ఫోర్త్ ఆన్సర్ సెవెంటీ లోపు. ఐదవది, ప్రతిభావంతుల ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉంటుంది? First answer ninety to one twenty, second answer one thirty to one forty, third answer one forty and above, fourth answer seventy below. Sixth bit, పియాజే ప్రకారం మూర్త ప్రచాలక దశ వయస్సు ఏది? బిట్ చూద్దాం. పియాజే ప్రకారం మూర్త ప్రచాలక దశ వయస్సు ఏది? కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ యొక్క వయస్సు ఏది, ఏజ్ ఏది? First answer zero to two years, second answer two to seven years, third answer seven to eleven, fourth answer twelve and above. పియాజే ప్రకారం మూర్త ప్రచాలక దశ వయస్సు ఏంది? కాంక్రీట్ ఆపరేషనల్ స్టేజ్ యొక్క ఏజ్ ఏంటిది? First answer zero to two years, second answer two to seven years, third answer seven to eleven years, fourth answer twelve and above.
నెక్స్ట్ బిట్, భాషా వికాసాన్ని ప్రభావితం చేసేది. ఒకటి ప్రేరణ, రెండు పరిపక్వత, మూడు శిక్షణ. భాషా వికాసాన్ని ప్రభావితం చేసేది ఒకటి ప్రేరణ, రెండు పరిపక్వత, మూడు శిక్షణ, నాలుగు ఒకటి రెండు మూడు, అంటే మొత్తం మూడు అన్నట్టు. నెక్స్ట్ బిట్, సాంఘిక సాంస్కృతిక నిర్మితవాదాన్ని ప్రతిపాదించినది ఎవరు? సాంఘిక సాంస్కృతిక నిర్మితవాదాన్ని ప్రతిపాదించింది ఎవరు? సోషియో కల్చరల్ కన్స్ట్రక్టివిజాన్ని who proposed? ఒకటి పియాజే, రెండు బ్రూనర్, మూడు వైగాట్స్కీ, నాలుగు థార్నడైక్. బిట్ చూడండి, సాంఘిక సాంస్కృతిక నిర్మితవాదాన్ని ప్రతిపాదించినది ప్రతిపాదించింది who proposed socio cultural constructivism? First one is పియాజే, second one is Bruner, third one Vygotsky, fourth one Thorndike. So దయచేసి మీ బిట్స్ పెట్టుకోండి, వన్ టు థర్టీ పెట్టుకొని దానికి మీ ఆన్సర్స్ పెట్టుకోండి. వెనక సిరి లాస్ట్ కీ ఇవ్వడం జరుగుతుంది, కీని చెక్ చేసుకోవచ్చు. మనస్సును ముక్కలు కాకుండా కాపాడేవి ఏంటి? మనస్సును ముక్కలు కాకుండా కాపాడేవి ఏంటి? ఒకటి రక్షక తంత్రాలు, రెండు మంచి పరిసరాలు, మూడు ప్రేరణ, నాలుగు సంగీతం. మనస్సును ముక్కలు కాకుండా కాపాడేవి ఏంటి? ఒకటి రక్షక తంత్రాలు, రెండు మంచి పరిసరాలు, మూడు ప్రేరణ, నాలుగు సంగీతం. Which one helps not to break our emotions are like that? Okay, మనస్సును ముక్కలు కాకుండా కాపాడేవి ఏంటి? ఒకటి రక్షక తంత్రాలు, రెండు మంచి పరిసరాలు, మూడు ప్రేరణ, నాలుగు సంగీతం. నెక్స్ట్, మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? బిడ్డ చూద్దాం. మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? ఒకటి ఎరిక్ ఎరిక్సన్, రెండు సిగ్మండ్ ఫ్రాయిడ్, మూడు ఎబ్బింగ్ హౌస్, నాలుగు క్లిప్పర్డ్ బీర్స్. సో నెక్స్ట్ బిట్కి వెళ్తున్నాం. సో దయచేసి మీ ఆన్సర్స్ పుటప్ చేసుకోండి. లాస్ట్కు కీ ఇవ్వడం జరుగుతుంది, చివరికి కీ మీకు ఇవ్వడం జరుగుతుంది. కౌన్సిలీ కేంద్రక మంత్రణంగా పిలువబడేది ఏది? కౌన్సిలీ, కౌన్సిలర్, కౌన్సిలీ కదా. కౌన్సిలీ కేంద్రక మంత్రణంగా, గైడెన్స్ అండ్ కౌన్సిలింగ్ అని మనం అంటాం. కౌన్సిలీ కేంద్రక మంత్రణం, కౌన్సిలింగ్ అని మంత్రణంగా పిలువబడేది ఏది? ఒకటి నిర్దేశక రకం మంత్రణం, రెండు అనిర్దేశక రకం మంత్రణం, మూడు శ్రేష్ఠ రకం మంత్రణం, నాలుగోది వన్ అండ్ టూ. కౌన్సిలీ కేంద్రక మంత్రణంగా పిలువబడేది ఏది? ఒకటి నిర్దేశక రక మంత్రణం, రెండు అనిర్దేశక రక మంత్రణం, మూడు శ్రేష్ఠ రక మంత్రణం, మూడవది ఒకటి రెండు ఆన్సర్.
రెండూ ఇష్టమే, కానీ ఏదైనా ఒకదానిని ఎంపిక చేసుకోవాలి. అప్పుడు వ్యక్తిలో కలిగే సంఘర్షణ ఏమిటి? రెండూ ఇష్టమే, కానీ ఏదైనా ఒకదానిని ఎంపిక చేసుకోవాలి. అప్పుడు వ్యక్తిలో కలిగే సంఘర్షణ ఏది? ఒకటి ఉపగమ ఉపగమ సంఘర్షణ, రెండు పరిహార పరిహార సంఘర్షణ, రెండవది ఉపగమ పరిహార సంఘర్షణ, మూడవది రెండు మూడు ఆన్సర్స్. మళ్ళీ చూద్దాం. రెండు ఇష్టమే, కానీ ఏదైనా ఒకదానిని ఎంపిక చేసుకోవాలి. అప్పుడు వ్యక్తిలో కలిగే సంఘర్షణ ఏది? ఒకటి ఉపగమ ఉపగమ సంఘర్షణ, రెండు పరిహార పరిహార సంఘర్షణ, రెండు ఉపగమ పరిహార సంఘర్షణ, మూడు రెండు రెండు మూడు. Second and third answer right. ఇతరుల మనోభావాలను, కోరికలను, ప్రేరణలను మొదలగు వాటిని గ్రహించి అర్థం చేసుకునేందుకు తోడ్పడే ప్రజ్ఞ. ఇతరుల మనోభావాలను, కోరికలను, ప్రేరణలను మొదలగు వాటిని గ్రహించి అర్థం చేసుకునేందుకు తోడ్పడే ప్రజ్ఞ. ఒకటి వ్యక్తంతర ప్రజ్ఞ, రెండు వ్యక్తంతర్గత ప్రజ్ఞ, మూడు భాషా ప్రజ్ఞ, మూడు ప్రాదేశిక ప్రజ్ఞ. మళ్ళీ చూద్దాం. ఇతరుల మనోభావాలను, కోరికలను, ప్రేరణలను మొదలగు వాటిని గ్రహించి అర్థం చేసుకునేందుకు తోడ్పడే ప్రజ్ఞ. ఒకటి వ్యక్తంతర ప్రజ్ఞ, రెండు వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ, మూడు భాషా ప్రజ్ఞ, నాలుగు ప్రాదేశిక ప్రజ్ఞ. నెక్స్ట్, ప్రజ్ఞాలబ్ధి సూత్రం ఏంటిది? What is I Q is equal to formula? First one M A by C A, second one C A by M A, మూడవది C A by M A into hundred, నాలుగవది M A by C A into hundred. ప్రజ్ఞాలబ్ధి సూత్రం ఏంటిది? I Q formula. What is I Q formula? First one M A by C A, second one C A by M A, third one C A by M A into hundred, fourth one M A by C A into hundred. Next bit fifteenth, ఇందులో ప్రజ్ఞా పరీక్షను గుర్తించండి. ఇందులో ప్రజ్ఞా పరీక్షను గుర్తించండి. క్రింది వారి లోపల ఇంటెలిజెన్స్ టెస్ట్ ఏది? ఒకటి ఆర్ఎస్పిఎం, రెండవది డిఏటి, మూడవది టీచింగ్ అప్టిట్యూడ్ టెస్ట్, నాలుగవది ఎస్విఐబి. మళ్ళీ చూద్దాం. ఇందులో ప్రజ్ఞా పరీక్షను గుర్తించండి. ఒకటి ఆర్ఎస్పిఎం, రెండవది డిఏటి, మూడవది టీచింగ్ అప్టిట్యూడ్ టెస్ట్, నాలుగవది ఎస్విఐబి. ఇది పఠన సంబంధ వైకల్యం. ఒకటి డిస్లెక్సియా, రెండు డిస్గ్రాఫియా, మూడు అటిజం, నాలుగు డిస్కాల్కులియా. ఇది పఠన సంబంధ వైకల్యం. ఒకటి డిస్లెక్సియా, రెండు డిస్గ్రాఫియా, మూడు అటిజం, నాలుగవది డిస్కాల్కులియా.
నెక్స్ట్ బిట్ సెవెంటీన్త్, విబ్జిఆర్ అనేది ఏమిటి? ఒకటి భావన, రెండు సూత్రం, మూడు సప్తవర్ణాలు, నాలుగు కొండ గుర్తు. నిమోనిక్. విబ్జిఆర్ అనేది ఏమిటి? ఒకటి భావన, రెండు సూత్రము, మూడు సప్తవర్ణాలు, నాలుగు కొండ గుర్తు, నిమోనిక్. నెక్స్ట్ బిట్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో గల దశలు ఎన్ని? స్టేజెస్. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో గల దశలు, స్టేజెస్ ఎన్ని? ఒకటి మూడు, రెండు నాలుగు, మూడు ఆరు, నాలుగు ఎనిమిది. ప్రతి వ్యక్తిలో సార్వత్రిక భాషా విభాగం మరియు భాషా సంగ్రహణ పరికరం ఉంటుందని తెలిపింది ఎవరు? చూడండి బిట్ మళ్ళీ. ప్రతి వ్యక్తిలో సార్వత్రిక భాషా విభాగం మరియు భాషా సంగ్రహణ పరికరం ఉంటుందని తెలిపింది ఎవరు? ఒకటి నోమ్ చామ్స్కీ, రెండు జెరోమ్ బ్రూనర్, మూడు జీన్ పియాజే, నాలుగు రూసో. ప్రతి వ్యక్తిలో సార్వత్రిక భాషా విభాగం మరియు భాషా సంగ్రహణ పరికరం ఉంటుందని తెలిపింది ఎవరు? ఒకటి నోమ్ చామ్స్కీ, రెండు జెరోమ్ బ్రూనర్, మూడు జీన్ పియాజే, నాలుగు రూసో. ఈ దశకు ముఠా వయస్సు అని కూడా పేరు. ఈ దశకు ముఠా వయస్సు గ్యాంగేజ్ అంటారు. ఈ దశకు ముఠా వయస్సు అని కూడా పేరు. ఒకటి పూర్వ బాల్య దశ, రెండు ఉత్తర బాల్య దశ, మూడు శైశవము, నాలుగు కౌమార దశ. ఈ దశకు ముఠా వయస్సు అని కూడా పేరు. ఒకటి పూర్వ బాల్య దశ, రెండు ఉత్తర బాల్య దశ, మూడు శైశవము, నాలుగు కౌమార దశ. నెక్స్ట్ బిట్ ట్వంటీ వన్, ఇందులో వికాస నియమం కానిది ఏది? ఇందులో వికాస నియమం కానిది ఏది? Which one which one is not the principle of development? ఒకటి క్రమానుగతం, ఆర్డర్లీ. రెండు వైయక్తిక భే వైయక్తిక భేదాలు ఉండవు, నో ఇండివిజువల్ డిఫరెన్సెస్. మూడవది జీవితాంత ప్రక్రియ, లైఫ్ లాంగ్ ప్రాసెస్. నాలుగు అనువంశికత పరిసరాల పరస్పర చర్య, interaction result of interaction of environment and heredity. ఇందులో వికాస నియమం కానిది ఏది? ఒకటి క్రమానుగతం, ఆర్డర్లీ. రెండు వైయక్తిక భేదాలు ఉండవు, there is no individual differences. మూడు జీవితాంత ప్రక్రియ, లైఫ్ లాంగ్ ప్రాసెస్. నాలుగవది అనువంశికత పరిసరాల పరస్పర ప్రతిచర్య, interaction of heredity and environment. Next, మార్పుకు లోనయ్యే చరం ఏది? ఒకటి స్వతంత్ర చరం, రెండు పరతంత్ర చరం, మూడు జోక్యం చేసుకునే చరం, నాలుగు ఒకటి మరియు రెండు. Which one is change, which one goes change? ఒకటి స్వతంత్ర చరం, ఇండిపెండెంట్ వేరియబుల్. రెండు పరతంత్ర చరం, డిపెండెంట్ వేరియబుల్. మూడు జోక్యం చేసుకునే చరం, ఇంటర్వీనింగ్ వేరియబుల్. నాలుగవది వన్ అండ్ టూ.
నెక్స్ట్, ప్రతిస్పందన రకం ఆర్ టైప్ నిబంధనమని దేన్ని పిలుస్తాం? క్వశ్చన్ చూడండి, ప్రతిస్పందన రకం ఆర్ టైప్ నిబంధనమని దేన్ని పిలుస్తాం? ఒకటి పావ్లోవ్ సాంప్రదాయక నిబంధన అభ్యసనం, రెండు థార్న్డైక్ యత్నదోష అభ్యసనం, మూడు స్కిన్నర్ కార్యసాధక నిబంధన అభ్యసనం, నాలుగు బండూరా సాంఘిక అభ్యసనం. ప్రతిస్పందన రకం ఆర్ టైప్ నిబంధనమని దేన్ని పిలుస్తాం? ఒకటి పావ్లోవ్ సాంప్రదాయక నిబంధన అభ్యసనం, రెండు థార్న్డైక్ యత్నజో యత్నదోష అభ్యసనం, మూడు స్కిన్నర్ కార్యసాధక నిబంధన అభ్యసనం, నాలుగు బండూరా సాంఘిక అభ్యసనం. So next bit, N C F two thousand ప్రకారం ఉపాధ్యాయుడి పాత్ర ఏమిటి? What is the role of teacher as per N C F two thousand five? ఒకటి జ్ఞానదాత, రెండు జ్ఞాన నిర్మాత, మూడు సౌకర్యకర్త, నాలుగు రెండు మూడు. What is the role of teacher as per N C F two thousand five? ఒకటి జ్ఞానదాత, నాలెడ్జ్ గివర్, రెండవది జ్ఞాన నిర్మాత, నాలెడ్జ్ కన్స్ట్రక్టర్, మూడవది సౌకర్యకర్త, facilitator, fourth one second and third. Next bit, R T రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్య అంటే ఏ తరగతి వరకు వస్తుంది? ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్య అంటే ఏ తరగతి వరకు వస్తుంది? ఒకటి క్లాస్ వన్ టు ఫిఫ్త్, రెండు class one to seventh, third class one to eighth, fourth class one to tenth. Question మళ్ళీ, ఆర్టీ రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్య అంటే ఏ తరగతి వరకు వస్తుంది? ఒకటి క్లాస్ వన్ టు ఫిఫ్త్, రెండు class one to seventh, third one class one to eighth, fourth one class one to tenth. N E P twenty twenty ప్రకారం విద్యాబోధన ఏ భాషలో ఉండాలని సూచిస్తుంది? ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యాబోధన ఏ భాషలో ఉండాలని సూచిస్తుంది? ఒకటి తెలుగు, రెండు ఇంగ్లీష్, మూడు మాతృభాష, మూడు ఒకటి రెండు మూడు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం విద్యాబోధన ఏ భాషలో ఉండాలని సూచిస్తుంది? ఒకటి తెలుగు, రెండు ఇంగ్లీష్, మూడు మాతృభాష, మూడు ఒకటి రెండు మూడు. ఉపాధ్యాయ ఉపాధ్యాయులు తరగతి గదిలో నిర్వహించే స్లిప్ టెస్టులు ఏ రకమైన మదింపు కింద వస్తాయి? ఉపాధ్యాయులు తరగతి గదిలో నిర్వహించే స్లిప్ టెస్టులు ఏ రకమైన మదింపు కింద వస్తాయి? ఒకటి ఫార్మేటివ్, రెండు సమ్మేటివ్, మూడవది దోష నిర్ధారణ డయాగ్నోస్టిక్, నాలుగు ఒకటి రెండు. ఉపాధ్యాయులు తరగతి గదిలో నిర్వహించే స్లిప్ టెస్టులు ఏ రకమైన మదింపు కింద వస్తాయి? ఒకటి ఫార్మేటివ్, రెండు సమ్మేటివ్, మూడు దోష నిర్ధారణ డయాగ్నోస్టిక్, నాలుగు ఒకటి రెండు.
నెక్స్ట్, అభ్యసన ప్రక్రియలో ఇన్పుట్ ప్రాసెస్ అవుట్పుట్లో అవుట్పుట్ అంటే ఏంటి? అభ్యసన ప్రక్రియలో ఇన్పుట్ ప్రాసెస్ అవుట్పుట్లో అవుట్పుట్ అంటే ఏంటి? ఒకటి అభ్యసన కృత్యాలు, రెండు లక్ష్యాలు, మూడు సాధించిన ప్రవర్తన మార్పులు, నాలుగు మూల్యాంకనం. అభ్యసన ప్రక్రియలో ఇన్పుట్ ప్రాసెస్ అవుట్పుట్లో అవుట్పుట్ అంటే ఏంటి? ఒకటి అభ్యసన కృత్యాలు, రెండు లక్ష్యాలు, మూడు సాధించిన ప్రవర్తన మార్పులు, నాలుగు మూల్యాంకనం. ట్వంటీ నైన్త్ బిట్, స్మృతిపై విస్తృతంగా చేసిన పరిశోధన ఫలితాల ఆధారంగా ఎబ్బింగ్ హౌస్ రాసిన గ్రంథం పేరేంటి? స్మృతి విస్తృతిపై స్మృతి విస్మృతిపై చేసిన పరిశోధన ఫలితాల ఆధారంగా ఎబ్బింగ్ హౌస్ రాసిన గ్రంథం పేరేంటి? ఒకటి ఆన్ మెమరీ, రెండు frames of mind, theory of multiple intelligence, మూడు ఎమిలీ, నాలుగు మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్. స్మృతి విస్తృతిపై చేసిన పరిశోధన ఫలితాల ఆధారంగా ఎబ్బింగ్ హౌస్ రాసిన గ్రంథం పేరేంటి? ఒకటి ఆన్ మెమరీ, రెండు frames of mind, theory of multiple intelligence, మూడు ఎమిలీ, నాలుగు mental test and measurement. So దయచేసి మీ ఆన్సర్ పుటప్ చేసుకోండి వెంట వెంట. లాస్ట్ వన్, ఒక విద్యార్థి విజయం సాధించాలి అనే తపనతో నిరంతరం కష్టపడి చదువుతున్నాడు. ఆ విద్యార్థి గల ఏ ప్రేరణను సూచిస్తుంది? విద్యార్థి విజయం సాధించాలి అనే తపనతో నిరంతరం కష్టపడి చదువుతున్నాడు. ఆ విద్యార్థిలో గల అది ఆ విద్యార్థిలో గల ఏ ప్రేరణ సూచిస్తుంది? ఒకటి బాహ్య ప్రేరణ, రెండు అంతర్గత ప్రేరణ, మూడు సాధనా ప్రేరణ, నాలుగు రెండు ఇంటూ మూడు. ఒక విద్యార్థి విజయం సాధించాలి అనే తపనతో నిరంతరం కష్టపడి చదువుతున్నాడు. ఒకటి విద్యార్థి చదువుతున్నాడు, అది ఆ విద్యార్థిలో గల ఏ ప్రేరణను సూచిస్తుంది? ఒకటి బాహ్య ప్రేరణ, రెండు అంతర్గత ప్రేరణ, మూడు సాధనా ప్రేరణ, నాలుగు రెండు ఇంటూ మూడు. సో ఇక్కడ కీ ఇవ్వడం అనేది జరిగింది. సో దయచేసి సో ఫస్ట్ వన్కు ఏది ఆన్సరు, సెకండ్ వన్కి ఏది, మీ టోటల్ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మళ్ళొకసారి మీరు దయచేసి ఎన్ని మార్క్స్ వచ్చినాయో దీని ద్వారా చూసుకోండి. ఫస్ట్ ఆన్సర్కు third one is right, second fourth, third one, fourth third, fifth answer third, sixth third, seventh fourth, eighth third, ninth one, ten two, eleven two, twelve one, thirteen one, fourteen four, fifteen one, sixteen one, seventeen four, eighteen three, nineteen one, twenty two, twenty one two, twenty two two, twenty three three, twenty four three, twenty five three, twenty six three, twenty seven one, twenty eight three, twenty nine one, thirtieth four.
సో దయచేసి మీ ఆన్సర్ చెక్ చేసుకోండి. సో ఆన్సర్ ఒకవేళ ఏదైనా రాంగ్ అయినా వరీ కావాల్సిన అవసరం లేదు, ఇవన్నీ ప్రాక్టీస్ బిట్సే. సో ఇవి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్కి వెళ్ళి తీసుకోవడం అనేది జరిగింది. I wish you all the success. So తప్పనిసరిగా మళ్ళీ నెక్స్ట్ బిట్స్ ప్రాక్టీస్కు రెడీగా ఉండండి. సో అది మీకు వెంటనే అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో సాధ్యమైనంత వరకు ఆల్టర్నేటివ్ డే లేదా ఎవ్రీడే కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you అండి. Thank you for watching this video. Kindly share this video. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. Kindly subscribe for our channel.